మన ఫ్లైఓవర్స్ కానీ మన అన్నీ కూడా డెవలప్మెంట్. ఎందుకంటే జూబ్లీ హిల్స్ అంటే జూబ్లీ హిల్స్లో పెద్ద బంగ్లాలు లేకుండా మంచి మామూలు కుటుంబాలు కూడా మాస్ ఏరియా కూడా ఎంతో ఉంది. మరి అక్కడ ఇవాళ జూబ్లీ హిల్స్లో ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో కూడా ఇవాళ వచ్చిన 60 ఏళ్ళు పాలించినా ఏం చేయలేదు, మళ్ళొకసారి అవకాశం ఇస్తే ఈయన అబద్ధాలు మాట్లాడుతున్నాడు, మన చెప్పిన పథకాలు కూడా ఇచ్చే ఆలోచనలో లేడు. మరి అందరూ కూడా ప్రతి అమ్మ, ప్రతి చెల్లి, ప్రతి పెద్ద మనిషి కూడా మరి ఈరోజు kcr గారిని గెలిపించుకుంటే మరొకసారి జూబ్లీహిల్స్లో సునీతమ్మ కోటేసి కారు గుర్తు కోటేసి గెలిపించుకుంటే మరి kcr గారి విజయం పొందినట్లు మన kcr గారి ప్రభుత్వం మళ్ళీ వచ్చి మరి మాకు అండగా దండగా ఉండాలని చెప్పి అండగా ఉండాలని చెప్పి మరి వారు కోరడం జరుగుతుంది. మరి మంచి స్పందన ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మేము కారు గుర్తుకు ఓటేస్తాం, మేము పోకముందే ప్రచారం చేయకముందే మేము ఎట్లా కారు గుర్తుకేస్తాం, ఎట్లా మేము టీఆర్ఎస్ పార్టీని గెలిపించదలుచుకున్నాం, మేము చూసినాం ఈ రెండేళ్ల పాలన సత్యనాశ అయిపోయింది, మళ్ళీ గెలిపించుకుంటాం, ఖచ్చితంగా kcr గారిని గెలిపించుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఈసారి సునీతమ్మ గారు మంచి మెజార్టీతో గెలుస్తారని చెప్పి మా ధీమా వ్యక్తం చేస్తాం.
సార్, మీరేమో ఫ్రీ కరెంట్ ఇస్తున్నాము, మహిళలను కోటీశ్వరాలు చేస్తున్నాము, సో ఇవన్నీ brs వాళ్ళకి కనిపించక కళ్ళు మండేవు కడుపు మంటాయి, ఈరోజు లేనిపోని ప్రచారాలు చేస్తున్నారు అంటున్నారు సార్. మీరు దాదాపుగా చాలా సీనియర్, అంటే 40 సంవత్సరాల సీనియర్ కాబట్టి
ఫ్రీ అంటే బస్సు ఫ్రీ ఇస్తే కుటుంబం గడవదు కదండి, బస్సు ఫ్రీ ఇస్తే ఇల్లు ఇడిచిపెట్టి అందరు తిరగలేరు కదా. మరి ఎక్కడికైనా పోవాలంటే ఎన్నడో ఒక రోజు ఇంట్లోకించి బయటికి వెళ్తారు. ఈరోజు నీటి సమస్య తీర్చిండు. మరి అదేవిధంగా ఇప్పుడు రెండేండ్ల పాలన ఎట్లుంది చూసిర్రు. మరి ఇవన్నీ కూడా చూస్తున్నారు ప్రజలకు ఎరక. ఇవన్నీ కూడా ఆషామాషి, ఇంతకుముందు ఆషామాషి ఎవరో చెప్తే ఓటేసే పరిస్థితి కాదు. ప్రతి ఒక్కరికి ఇవాళ స్కూల్లో 8th class చదివిన పిల్లగాడు కూడా మళ్ళీ కేసీఆర్కే ఓట్లేయాలని చెప్పి అందరం చెప్పడం జరుగుతుంది.
అలాంటి దృశ్యాలు కనిపించినాయా మీకు?
ఇలాంటి పిల్లలు కూడా ఇవాళ ఎంతోమంది పిల్లలు ఏమన్నా కేసీఆర్కి ఈసారి కేసీఆర్కు మహిళలు కూడా కేసీఆర్ని గెలిపించుకొని నిండు మనసుతో ఉన్నారు వాళ్ళు.
ఓకే,
ఇవన్నీ ఎందుకంటే పైసలే లేవంటున్నారు, డెవలప్మెంట్ చేసినట్టు ఎట్లా చెప్తారు, ఎట్లా నమ్ముతారు?
4000 కోట్లు పెట్టి ఇక్కడ చేస్తాడు.
2500 పింఛన్ ఎక్కడ ఇచ్చిండు? 2500 ఇస్తున్నాడు, 4000 ఎక్కడ చేసిండు? 2500 ఆ మహిళలకు ఇస్తున్నాడు, ఎక్కడ ఇచ్చిండు? ఇప్పుడు సిలిండర్లు ఇంతవరకు కూడా సిలిండర్లు ఇచ్చిన దాఖలు లేవు.
ఓకే
కరెంటు కూడా 200 కరెంటు మాఫియా అని చెప్పి అది కూడా లేదు, బిల్లులు కడుతూనే ఉన్నారు. ఇవన్నీ ఎందుకంటే అది ఏదో పాములోడు ఆట ఆడిపించి ముంగిసకు పాము కొట్లాట పెడతాను లేదు. మళ్ళీ kcr గారే రావాలని ప్రజలందరూ, ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా గారికి మంచి మద్దతు ఉంది, మహిళలు కూడా. ఎందుకంటే ఆయన ఆకస్మిక మరణం మరి అందరినీ కూడా కలపరుస్తుంది. మరి మహిళలు కూడా ఆమెకు ఓటేయాలని చెప్పి ముందు స్థాయికి ప్రతి ఒక్కరు కూడా మహిళ ఓటేసే విధంగానే కనిపిస్తుంది ఇక్కడ.
ఓకే సార్, 14 తర్వాత మళ్ళీ కలుద్దాం. నేను కూడా షాద్నగరే కాబట్టి షాద్నగర్లో ఉన్నా కూడా మిమ్మల్ని కలిసి మాట్లాడదాం sir.
Thank you, thank you, thank you, thank you, thank you, thank you.
right.